హాయ్ అండి, నేను నేను నా మాట విజయ్, నేను నా కాలజ్ఞానం విజయ్ నంబూద్రి అయ్యర్. మన లైవ్లో బాగా గమనించారో లేదో, బాలాపూర్ వాళ్ళు నాకు ఒకసారి కాల్ చేయండి, ఒకసారి కాల్ చేయండి, ఒకసారి కాల్ చేయండి అని చెప్పి వీడియో పెట్టాను. మీకు గుర్తుందో లేదో కావాలంటే స్క్రోల్ చేసి చూసుకోండి. దీన్ని ఏమైంది, బాలాపూర్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మొన్న అదే విధంగా నేనేం చెప్పాను, ప్లాస్టిక్ సంబంధించిన ఘోర అగ్ని ప్రమాదం జరుగుద్ది అని చెప్పాను. ఎన్ని వర్షాలుండని ఎంతుండని జరిగే ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పాను. అట్లాగే చైనా, టిబెట్, జెరూసలేం, ఇంకా ఇతర ఇతర దేశాలతో పాటు శత్రు దేశాలైన పాకిస్తాను, ఇరాన్, ఇరాక్ అని ఏదైనా కానీ మనకి శత్రు దేశమైనది, భరత భూమిని ఇబ్బంది పెట్టేది ఏదైనా సరే సర్వనాశనం అని చెప్తాను. నక్కజిత్తుల చైనా పరిస్థితి ఏంటో చూసారుగా. నలభై ఏడు సెకండ్లలో, సెకండ్స్ ఫార్టీ సెవెన్ సెకండ్స్లో మొత్తం స్మాష్ అయిపోయింది. మొన్నటిదాకా వరదలో మునిగుంది, ఇప్పుడు వరదతో నాని కుప్పగూలిపోయి పేక మేడల్లా కూలిపోయింది. వరద, నీరు, చచ్చిన శవాలు తప్ప అక్కడ చైనాలో ఏమీ లేవు. మొత్తం ఎన్ని వంతులు కూలిపోయినాయో మీరు చూసుకోండి. అట్లాగే మనకు కాదులే శత్రు దేశాలకు అను అనుకోవచ్చు, మనలో మనకే శత్రువులు ఉన్నారు, మన అయిన వాళ్ళే మనకు శత్రువులు. అలాంటి వాళ్ళకి కూడా మరణం తథ్యం. అది నాకున్న శత్రువులైనా, మీకున్న శత్రువులైనా, నా సబ్స్క్రైబర్స్కున్న శత్రువులైనా, తప్పు చేస్తే ప్రకృతికే శిక్షకు వదిలేస్తున్నా. నా నోటి నుంచి వస్తుంది, అక్కడ జరుగుతుంది, ఇది తథ్యం. ఆ వీడియో అబ్బాయి డౌన్లోడ్ చేయలేదు, అందుకే పంపించలేదు. నేను ఆ వీడియో మళ్ళీ క్లారిటీగా మీకు పంపిస్తాను. ఆల్రెడీ బ్రేకింగ్ న్యూస్లో చూసే ఉంటారు కదా మీరు.
కానీ నాకు ఒకటే బాధగా ఉంది, నా కాడ లబ్ధి పొందినవారు అంటే నా నుంచి బాగుపడి ఇప్పుడు బాగా ఉన్నవాళ్ళు కనీసం ఫోన్ చేసి మేము బాగున్నామని చెప్పట్లేదు. రెండోది, నేను ఫోన్ చేస్తే మాత్రమే మాట్లాడుతున్నారు. మూడో విషయం, వాళ్ళకి ఏం జరిగింది, అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనేది చెప్పడం మర్చిపోయారు. సరే, మర్చిపోయారు. కృతజ్ఞత లేని జీవితము పరమేశ్వరుడు కూడా క్షమించడు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుకున్నాయని వాళ్ళు అనుకుంటున్నారు. కృతజ్ఞతా భావం లేకపోవడం కూడా తప్పే. మళ్ళీ వాళ్ళు యథాస్థితికి రాగలరు. ఇది కూడా తథ్యం. కాలేదు, అవ్వలేదు అన్న వాళ్ళు అబద్ధం చెప్పుకుంటే వాళ్ళకి తక్షణం మరణం పడుతుంది. నేనేం చేయను, అబద్ధం ఆడిన వారు తక్షణం దెబ్బతింటారు. అట్లానే బయట వాళ్ళు ఎవరైనా నాకు తెలియని వాళ్ళు వీడియోలు కానీ అదే కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయగలిగితే, ఒకవేళ దాంట్లో బ్యాడ్ వర్డ్స్ కానీ అటు ఏదైనా వాడితే మాత్రము కావాలి నా ఛానల్లో నన్ను బ్యాడ్ చేయాలని చూస్తే మాత్రం మీ ప్రాణాల మీద మీరే తెచ్చుకుంటారు. నేను కొట్టను, తిట్టను, ఎవరిని ఏమనను. ప్రకృతిలో మీ ప్రాణాలు కలిసిపోతాయి. ఇది శాసనం. అది అది గుర్తుపెట్టుకోండి ముందు. అట్లని మీరు కాదు, నేను ఒక చిన్న వీడియో కూడా పెట్టాను. అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారో ఒక వర్డ్లో చెప్పండి నన్ను. మంచిగా పెడితే మీకేం దీవెనలు, చెడుగా పెడితే ఏం కాదు. మీ మనసులో ఏముందనేది కరెక్ట్గా చెప్తే అది నిజాయితీ. అది నాకు కావాలి, అది చెప్పండి. నా మెప్పు కోసమో గొప్ప కోసమో చెప్పొద్దు. ఎవరైనా ఉంటే కరెక్ట్గా చెప్పండి. నా సబ్స్క్రైబర్స్కి ఏ ఏ ఐడీలు వస్తాయో నాకు తెలుసు. ఇతర ఐడీలతో కావాలని ఎవరైనా పెడితే మాత్రం సర్వం స్వాహ. తదాస్తు. ఉంటాను, బాయ్.